అలాగే మీరు అందరూ ఇందాక చెప్తా ఉన్నారు పెద్దలందరూ, ఓకే, మా పిల్లలంతా మా పిల్లల్ని ఎవరిని వృత్తుల్లో పెట్టలేకపోతున్నాం, పెట్టట్లేదు, వాళ్ళందరినీ చదివించుకుంటున్నాం చదివించుకుంటున్నాం నాకు చాలా ఆనందం వేసింది అది మ్యాటర్ అయితే కనుక, దీంట్లో అయితే కనుక నాకు చాలా ఆనందం కూడా వేసింది అది. చదివించండి పిల్లల్ని, చదివించండి, ఎంతో కొంత ఎలాగోలా ఒక డిగ్రీ పట్టరండి. అంటే డిగ్రీకి ఉండే వాల్యూ వేరేగా ఉంటుంది. మనకి ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లల్ని చూస్తూ ఉన్నాను. నన్ను క్షమించండి, రాజకీయాలు మాట్లాడట్లేదు, మీరు మీరు అదర్వైజ్ ఫీల్ అవ్వకండి, కానీ ఇది ఇంపార్టెంట్ అనిపించి చెప్తా ఉన్నాను నేను. మూడు సంవత్సరాలు చదువుతారు, నాలుగు సంవత్సరాలు చదువుతారు, బీటెక్లు చేపిస్తున్నారు, జాయిన్ చేస్తున్నారు, నాలుగేళ్ళు బీ ఏం చేశారంటే బీటెక్ అంటారు. బీటెక్ ఏదైనా సర్టిఫికేట్ అంటే ఇంకా ఇంకా అవ్వలేదండి, సబ్జెక్టులు ఉన్నాయంటారు. తర్వాత మానేశానంటారు. ఎందుకు మానేసావు? అరే నీకు నాలుగు సబ్జెక్టులు ఉన్నాయి, పెట్టి మానేస్తూ ఏంట్రా నువ్వు నాలుగేళ్ళు కష్టపడింది, నాలుగేళ్ళు పాటు కష్టపడి నాలుగు సబ్జెక్టులు సరిగ్గా వాడు కనుక కూర్చుని ఒక్క పదిహేను రోజులు కాన్సన్ట్రేట్ చేస్తే అయిపోతే నాలుగు సబ్జెక్టులు. అలాంటి అలా వదిలేస్తున్నాను పిల్లల్ని. కానీ వీళ్ళు మందలు ఇచ్చైనా కానీ కూర్చోబెట్టైనా కానీ చేయించండి, ఒక ఎడ్యుకేషన్ వాల్యూ నేర్పించండి. ఎడ్యుకేషన్ ఉంటే కనుక జాబులు తీసుకొస్తాం అనేది నా పని. మీ అందరూ కూడా మీరందరూ కూడా మీరందరూ కూడా దానికి నేను ఎక్స్ప్లెయిన్ చేయవసరం లేదు అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నాను. నేను ఇప్పుడు ఆల్రెడీ ఈ నెక్స్ట్ ఐదేళ్లలో పదివేల ఉద్యోగాలు గుడివాడకి తీసుకొస్తాను తప్పకుండా. దాన్ని అది నేను ప్రథమంగా మా ప్రథమంగా మాటిస్తున్నాను, గుడివాడకి తీసుకొస్తున్నా. నేను ఇప్పుడు చేసిన ఇప్పుడు చేసిన రెండు జాబులన్నీ రెండు వేలు బయటికి పంపించాల్సి వచ్చింది. ఎందుకంటే గుడివాడలో ఎవరికి ఎవరికి ఏమి చేసే ఉద్దేశం లేదు, గుడివాడలో జాబులు అంటే వాతావరణం కూడా లేదు. సరే, అలాగే పదివేల ఉద్యోగాలే కాకుండా నేను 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 రోజు వెళ్తా ఉన్నాను, ఎక్కడికి వెళ్ళినా కానీ చూస్తూ ఉన్నాను. ఏమ్మా ఏం చదువుకున్నావు అంటే పెళ్ళైపోయింది సార్, పెళ్ళైపోయింది సార్ అంటున్నారు. సరే పెళ్ళైపోయిందమ్మా, సరే అయితే అంటే అంటే చదువు అయిపోయింది అనమాట. ఏం చేస్తున్నామంటే ఏం లేదని హౌస్ వైఫ్ అంటున్నారు. అంటే చదువుకున్నా కానీ హౌస్ వైఫ్గానే మిగిలిపోతున్నారు, చదువుకోకపోయినా కానీ హౌస్ వైఫ్గానే మిగిలిపోతున్నారు. మనకి ఆ విధానం మారాలనేది నా ఆశ. ఆడపిల్లలు జాబ్ చేయాలి, ఆడపిల్లలు అనేవాళ్ళు మస్ట్గా జాబ్ చేయాలి, సొంత కాళ్ళ మీద నుంచోవాలి, సొంత సొంతగా సంపాదించడం నేర్చుకోవాలి. అది నేర్పించండి మీ పిల్లలకి. మీరు మీరు వాళ్ళ కాళ్ళ కింద వాళ్ళ అరికాళ్ళ కింద చేతులు పెట్టి నడిపించినా కానీ దాని లాభం లేదు. ఎందుకంటే మీరు కొంతకాలం వాళ్ళు మాత్రమే వాళ్ళు మోస్తారు. ఆ తర్వాత బాగుపడాలంటే వాళ్ళు సమాజాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అప్పటికి బేలగా తయారవ్వకుండా, ఓకే, వచ్చేవాడు ఎలాంటి వాడైనా కానీ భరించకుండా తప్పనిసరి ఇయ్యే చేసుకుంటా, అంటే సొంతగా సంపాదించుకోలేకుండా, అంటే ఉన్నాయన్నీ తను తెస్తే వండి పెట్టాలి, లేదంటే కూర్చోవాలనే టైప్లో కాకుండా వాళ్ళ వాళ్ళు సొంతంగా కొంత సంపాదించుకోగలిగే కెపాసిటీ రావాలి. ఇంట్లో ఉండే ఇంట్లో ఉండైనా పని చేసుకోగలగాలి, లేదంటే బయటకు వచ్చైనా పని చే కొంచెం దగ్గరలో వాతావరణం అంతా బాగుంటే ఈ దగ్గరికి వచ్చైనా పని చేసుకోవాలి, లేదు చేతి వృత్తిలో అయినా నేర్చుకుని పని చేసుకోవాలి. ఏదో రకంగా ప్రతి ఒక్క వ్యక్తి గుడివాడలో పని పని చేయాలి, పని కల్పించాలి అనేది నా ఉద్దేశం. జాబులు ఒకటే కాదండి, పని చేయటానికి చాలా రకాలుగా ఉంటాయి, చాలా రకాలుగా చేసుకోవచ్చు. చిన్న చిన్న వస్తువులు తయారు చేసుకోవచ్చు, చిన్న చిన్న సంచులు కుట్టుకోవచ్చు, ఇంకోటి చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు. ఇదంతా బాబు గారితో కూడా చాలాసేపు మాట్లాడాను దీని మీద. దీని మీద నాకు కూడా ప్రణాళికలు కూడా ఉన్నాయి. సో అభివృద్ధి అంటే అదండి, రోడ్లు వేయటం, కాలువలతో కాలువలు అవటం, ఇవన్నీ మినిమం మనం చేయాల్సింది. మినిమం మనకి మనకి కావాల్సింది మంచినీళ్ళు మన హక్కు. రోజు మనకి మంచినీళ్ళు అందటం అనేది ఈ కొత్త ఇరవై ఒకటో శతాబ్దంలో మనం ఇంకా మంచినీళ్ళ కోసం మనం బాధపడుతున్నాం అనేది మా వస్తేనే వస్తే బాగుండు, అదే అభివృద్ధి అని అనుకుంటాం కూడా చాలా తప్పు. మంచినీళ్ళు రావటం మన మన మనకి కావాల్సిన నీరు అందించడం ప్రతి మనిషికి వాళ్ళ వాళ్ళకి హక్కు గట్టిగా రావాల్సిందే. మంచి రోడ్డు ఉండటం అనేది హక్కు, మంచి డ్రైనేజ్ వ్యవస్థ ఉండటం అనేది హక్కు. ఇవన్నీ హక్కులు మీరు గుర్తుపెట్టుకోండి. ఇది చేయటం ఒకటే కాదు, ఇది మస్ట్గా ఉండాలి. ఇది కాకుండా మనం ఈ రోజు కంటే రేపు పొద్దున బాగా బతకాలి. అలాగే ఒక ఇప్పుడు బాబు గారు బాబు గారు ఆల్రెడీ చెప్తున్నారు మీకు అందరికీ, పూర్ టు రిచ్ అని. ఐదేళ్లలో మీ ఆదాయం రెట్టింపు అవ్వాలి. మీ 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 ఇంటి ఆదాయం ఐదేళ్లలో రెట్టింపు అవ్వాలి కనీసం అనేది చంద్రబాబు గారు చెప్తున్నారు. అంతకంటే కూడా పైకి తీసుకెళ్ళగలిగే శక్తి మనకుంది గుడివాడలో. మన మన ఆదాయం అందరి అందరిది యావరేజ్ ఆదాయం చాలా పెరిగేటట్టుగా చేయటం కూడా నాకు నేను నాకు నా ఉద్దేశం. ఎందుకంటే ఎంతసేపు ఒక్కళ్ళే చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఇంకా కొన్ని ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి, ఇలా చెప్పుకుంటా పోతే ఇలా ఇలా చాలా ఉంది. మీకు నాకు లాస్ట్ టైం వచ్చినప్పుడు మరి కొన్ని మీకు మీ పిల్లలకు ఉద్యోగాలు అడిగారు. అంతవరకు నేను గ్యారంటీ ఇస్తున్నాను, అందరికీ ఉద్యోగాలు అనే గ్యారంటీ.